Hi friends, welcome to M L A Varanasi Surya. సిగ్గు శరం లేని మనిషి ఎవరైనా ఉన్నారు అంటే టాలీవుడ్లో అది ఐకాన్ బాబే. ఎందుకు ఇంత పెద్ద మాట అనాల్సి వస్తుంది అంటే అనాల్సి వస్తుంది మరి. అంత పెద్ద ఫ్యామిలీ, మెగా ఫ్యామిలీలో పుట్టి నువ్వు చేస్తున్న చేష్టలేంటి? ఏమన్నా అర్థం ఉందా? ఒక్కసారి గంగోత్రి టైంలో నిన్ను నువ్వు అద్దంలో చూసుకుంటే అసలు ఎవడైనా నిన్ను చూసి హీరోగా పెట్టుకొని ప్రొడ్యూస్ చేస్తారా? ఎందుకు ప్రొడ్యూస్ చేశారు? మెగాస్టార్ ఇంట్రడ్యూస్ చేయడం వల్ల, మెగా ఫ్యామిలీ కావడం వల్ల. ఆ మొహాన్ని ఎవడైనా కూడా హీరో చేసే మొహమా? ఒక డైరెక్టర్ ఎవరైనా కూడా వచ్చి, అంత పెద్ద డైరెక్టర్ రాఘవేంద్రరావు గారు వచ్చి నిన్ను హీరో చేయగలడా? అలాంటి ఛాన్స్ ఎవరికైనా ఉంటుందా? ఎందుకు నీకు వచ్చింది? మెగా ఫ్యామిలీ కాబట్టి, చిరంజీవి గారు నీ పక్కన ఉన్నారు కాబట్టి. ఇంకా ఇవన్నీ మర్చిపోయావు అనుకుంటా, గుర్తు చేసేవాళ్ళు ఎవరు కనపడట్లే నీకు. అందువల్ల చెప్తున్నా విను, మొట్టమొదటి నుంచి పేడ పిసుక్కోవడానికి కూడా పనికిరాని ఒక వ్యక్తి హీరో అయ్యాడు అంటే అది కేవలం మెగాస్టార్ పుణ్యం, మెగా ఫ్యామిలీ పుణ్యం. దాన్ని మర్చిపోయి నీ ఇష్టం వచ్చినట్టు పెట్రోపోయి మాటలు మాట్లాడితే ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సిన టైం వస్తుంది పుష్ప. అతి దగ్గరలోనే ఉంది ఆ టైం. ఏం చేస్తున్నావు? దేనికైనా కూడా హద్దు ఉంటుంది. చేసావు మంచి పీక్ స్టేజ్లో ఎవ్వరూ చేయని పని, ఒక దారుణమైన పని. ఎలక్షన్ టైంలో ఒకటి రెండు రోజుల ముందు వెళ్ళిపోయి వైసీపీ పార్టీకి ఎంత హీట్ ఎక్కువ ఉంది రాజకీయం. నువ్వు ఇంట్లో కూర్చున్నా నేను ఎవడు అడిగేవాడు లేడు. అలాంటి గోక్కొని గీక్కొని వెళ్ళి వైసీపీ పార్టీకి సపోర్ట్ చేసావు. అక్కడ పరువంతా పోగొట్టుకున్నావు. డిపాజిట్ కూడా రాలేదు ఆ వైసీపీ పార్టీ ఎమ్మెల్యేకి. అది అయిపోయింది. అక్కడైనా మర్యాదగా ఉన్నామా? లేదే. నిన్న మళ్ళా చెన్నై ఈవెంట్లో ఏం పీక్కుంటారో పీక్కోండి అన్నంత దారుణంగా పీకే హైలైట్ చేస్తూ హోర్డింగ్ పెట్టావు. ఏంటి దీనివల్ల వచ్చేదేంటి? ఏమనుకుంటున్నావు? అల్లు పార్టీ క్రియేట్ చేద్దాం అనుకుంటున్నావా? పాలిటిక్స్లో నీ బ్రాండ్ నువ్వు క్రియేట్ చేయాలనుకుంటున్నావా? చేసుకో. అలా చేసుకోవాలనుకుంటే బాహాటంగా చేసుకో, ఓపెన్గా చెప్పి చేసేయి.
దానికోసం పవన్ కళ్యాణ్ గారి మీద పడడం ఎందుకు? అలా పడితే మాలాంటి జన సైనికులు, వీరమహిళలు ఇష్టం వచ్చినట్టు నేను ట్రోల్ చేస్తారు. అది నెగిటివ్ పబ్లిసిటీ గట్టిగా వస్తుందినా. నెగిటివ్ పబ్లిసిటీ వచ్చేది మాలాంటి యంగ్ కొత్త వాళ్ళకి వస్తే అది పీక్స్లో ఉంటుంది. ఆల్రెడీ జనాల్లో ఉన్న నీకు నెగిటివ్ పబ్లిసిటీ వస్తే సంక నాకిపోతావు, సంక నాకిపోతావు. అర్థం కావట్లే? మంచు ఫ్యామిలీ తరువాత ఇంత దారుణమైన ట్రోల్స్ జరుగుతున్నది నీ మీదే. మేము కూడా ఆగం, ఇంకా కంటిన్యూ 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 నీ మీదనే టార్గెట్. నువ్వు టార్గెట్ చేస్తున్నావు పవన్ కళ్యాణ్ గారిని. జన సైనికులు వీరమహిళలు తలుచుకుంటే, జన సైనికులు వీరమహిళలు టార్గెట్ చేస్తే ఎలా ఉంటుందో చూడు పుష్ప. నేను ఇంకా సినిమా గురించి అసలు డిస్కస్ చేయట్లే, డిస్కస్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఎంతోమంది టెక్నీషియన్లని అక్కడ సఫర్ చేసావు. జానీ మాస్టర్ని జానీ మాస్టర్ని సెట్లో కోరుండి ఆ అమ్మాయిని ట్రాప్ చేసి మరీ ఆ అమ్మాయి చేత కేసు పెట్టించావు. ఏమైంది? బెయిల్ నుంచి బెయిల్ తీసుకొని బయటకు వచ్చేసారు. నువ్వు ఇవ్వకపోతే ఏంటి అవకాశాలు? నువ్వు ఇవ్వకపోతే ఏంటి? టాలీవుడ్ ఏమైనా అవకాశాలు లేక ఆగిపోతాడా? లేదు కదా. టాలీవుడ్లో జానీ మాస్టర్ అవకాశాలు లేక ఆగిపోతాడా? బొచ్చడు ఉంటాయి అవకాశాలు. టాలెంట్ ఉంటే ఎక్కడైనా సర్వైవ్ అవ్వచ్చు. నువ్వే ఇవ్వాలి మరి అవకాశాలు. జానీ మాస్టర్ని ఆల్మోస్ట్ రోడ్డుకు తీసుకొచ్చావు. దేనికిది? కేవలం తను జనసేనలో ఉన్నాడనే ఉద్దేశంతో, అగ్రెసివ్గా ఉన్నాడనే ఉద్దేశంతో. అవునా? పవన్ కళ్యాణ్ గారిని డిగ్రేడ్ చేయాలని, పవన్ కళ్యాణ్ గారి ప్రతి ఇష్యూలోనూ మాట్లాడించాలని చూసావు. నీలాంటి గాలి బెదిరింపులకి పవన్ కళ్యాణ్ గారు ఇంచు కూడా కదలరు. అసలు నిన్ను పట్టించుకునే సిచ్యువేషన్స్లో కూడా ఆయన లేరు. నువ్వేమో పెట్టరేగిపోయి ఇష్టం వచ్చినట్టు హోర్డింగ్ పెట్టి ఏం పీక్కుంటారో పీక్కోండి, ఏం లాక్కుంటారో లాక్కోండి, ఏం పీకాలి నీ దగ్గర ఉండేది ఏముందని? కరెక్ట్ కాదు పుష్ప, కరెక్ట్ కాదు అని వంద సార్లు చెప్తున్నావు, ఇంకా ఇంకా పెట్టరేగిపోతున్నావు. చెయ్యి, మా ట్రోల్స్ మాకుంటాయి, నీ పని నువ్వు చెయ్యి, ఏం చేస్తావు చెయ్యి మరి. ఇన్ని రోజులు మేము మౌనంగా ఉండడానికి కారణం పవన్ కళ్యాణ్ గారు. ఆయన చేసే మంచి పనులు కావచ్చు, రాష్ట్రం కోసం ఆయన పడే కష్టం కావచ్చు, అది డిస్టర్బ్ కాకూడదనే ఉద్దేశంతో ఏవి మేము లైన్ దాటి వెళ్ళలేదు. లైన్ దాటి వెళ్తున్నావు my dear ఐకాన్ బాబు.
ట్యాగ్ వేసి మరీ కొడతాం, గుర్తుపెట్టుకో. ట్యాగ్ వేసి మరీ కొడతాం. బాయ్కాట్ పుష్ప. సౌండ్ ఎందుకు వస్తుందంటే నువ్వు చేసే గలీజ్ పనుల వల్ల. ఈ ఇంపాక్ట్ ఖచ్చితంగా పుష్ప టూ మీద పడుతుంది, రాసి పెట్టుకో. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.